ఏదైతే మా రామకృష్ణారెడ్డి గారు నా మీద నమ్మకంతో రిజర్వేషన్ అనుసరించి బీసీ మహిళ అని నా మీద ఏఎంసీ చైర్మన్ పదవిని ఇచ్చి గౌరవించినందుకు, ఆయన ఏదైతే నా మీద నమ్మకంతో ఈ చైర్మన్ పదవి ఇచ్చారో ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుంటామని, అలాగే మహిళలకి ఇంతటి ప్రాధాన్యత ఇచ్చిన మూలారెడ్డి గారి కుటుంబం, అలాగే మా రామకృష్ణారెడ్డి గారు, మన తెలుగుదేశం పార్టీ ఆనపర్తి నియోజకవర్గ యువ నాయకులు మా నల్లమిల్లి మనోజ్ రెడ్డి గారు, అలాగే వీళ్ళు ఈ కుటుంబాన్ని పట్టుకుని మేము ఉన్నాము. ఎందుకంటే మాది పెదపూడి మండలం 2009లో ఈ అనపర్తి నియోజకవర్గంలో కలవడం జరిగింది. అప్పటి నుంచి కూడా మూలారెడ్డి గారు మమ్మల్ని అందరినీ కూడా కన్నబిడ్డల్లాగా ఆదరిస్తూ వాళ్ళ కుటుంబంలో సభ్యులుగా చూస్తున్నారు. మాకు ఎప్పుడైతే బీసీ మహిళ పెదపూడి మండలం ఎంపీపీ వచ్చిందో అప్పుడు కూడా నాకు మా కృష్ణ గారు మిస్సెస్కి ఇవ్వాలని అప్పుడే ఇవ్వడం జరిగింది. అలాగే ఇప్పుడు ఏదైతే రిజర్వేషన్ అనుసరించి బీసీ మహిళ వచ్చిందో ఇప్పుడు కూడా మన రామకృష్ణారెడ్డి గారు సూర్యకుమారికి ఇవ్వాలి అలాగని చేయడం జరిగింది. ఇంతటి మా మీద నమ్మకంతో ఇంతటి బాధ్యత పెట్టినందుకు రామకృష్ణారెడ్డి గారికి, అలాగే మా నాయకులు నల్లమిల్లి మనోజ్ రెడ్డి గారికి, ఏదైతే నా మీద నమ్మకంతో ఇంత బాధ్యతలు ఇచ్చారో దాన్ని తూచా తప్పకుండా నిర్వహిస్తానని, మీ ఆధ్వర్యంలో మేము మా డైరెక్టర్లు మేము అందరం కూడా మీ ఆధ్వర్యంలో ముందుకు సాగుతామని, మీకు మంచి పేరు తీసుకొస్తామని ఈ పత్రికా ముఖంగా తెలియజేస్తున్నాం.